విజన్ అకాడమి డైరెక్టర్. నీట్ and EAMCET రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మళ్ళీ విజన్ అకాడమీ విద్యార్థులు సత్తా చాటడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, మంచి మార్కులు వస్తున్నాయి, చాలామంది స్టూడెంట్స్ మంచి పొజిషన్స్కి వెళ్తున్నారు విజన్లో చదివిన స్టూడెంట్స్. కానీ రెండు వేల ఇరవై ఐదు రిజల్ట్స్ వెరీ స్పెషల్. ఎందుకంటే ఆల్ ఇండియా లెవెల్ జరిగిన నీట్ ఎగ్జామినేషన్లో మన విజన్ విద్యార్థులు వివిధ కేటగిరీ వైజ్ ఆ ఆల్ ఇండియా కోటాలో అండ్ సుమారుగా వాళ్ళకున్న రిజర్వేషన్స్ ప్రకారం, కట్ ఆఫ్స్ ప్రకారం సుమారుగా ఇరవై మంది విద్యార్థులు పైగా మెడికల్ సీట్స్ సాధించడం విజన్లో నిజంగా ఇది మాకు చాలా ఆనందదాయకం అండ్ స్ఫూర్తిదాయకం. ఎందుకంటే నలభై ఐదు మంది విద్యార్థులు మేము తీసుకున్న పోయిన సంవత్సరం నలభై ఐదు మంది విద్యార్థుల చేత కూడా ఫ్రీ మెడికల్ సీట్లు కొట్టించాలనే సంకల్పంతో స్టార్ట్ చేసాం. డే వన్ నుంచి కూడా అదే స్పిరిట్తో అదే ప్రోగ్రామింగ్ రన్ చేస్తూ నీట్ పేపర్ ఎంత కఠినంగా వచ్చినా నీట్ పేపర్లో వివిధ మార్పులు, అంటే సెక్షన్ ఏ సెక్షన్ బి ఉండేది, సెక్షన్ బి తీయడం జరిగింది, త్రీ అవర్ ట్వంటీ మినిట్స్ ఉండేది, త్రీ అవర్స్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. అలాగే పేపరు సెట్టింగ్ మాత్రం కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి విద్యార్థికి కూడా చాలా కఠినంగా ఇవ్వడం జరిగింది. ఎంత కఠినంగా ఇచ్చినా సరే మా విద్యార్థులు ఇరవై మంది సుమారుగా అందులోని top rank five zero two marks all India లెవెల్లో మంచి ర్యాంక్, ఆల్ ఇండియా లెవెల్లో టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ రావడం జరిగింది. విజన్లో చదువుకుని లాంగ్ టర్మ్ తీసుకున్న అమ్మాయి జే లావణ్య రియల్లీ వెరీ వెరీ చాలా హ్యాపీ. ఎందుకంటే లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని తక్కువ టైంలో వివిధ కారణాలతో హెల్త్ సపోర్ట్ చేయకపోయినా, వివిధ కారణాలు ఇంకా వేరే వేరే కారణాలతో తనకి ఆ సరైన ఆ గైడెన్స్ పరంగా కూడా బయట లేకపోయినా ఇక్కడికి విజన్కి వచ్చిన తర్వాత తన యొక్క శక్తిని అంతా ఉపయోగించి విజన్ ప్రోగ్రామ్ని ఉపయోగించుకుని ఫైవ్ జీరో టూ మార్క్స్ సంపాదించి ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో టాప్ మెడికల్ ఇన్స్టిట్యూషన్లో తన సీట్ సంపాదించబోతుంది అన్నది నిజంగా మాకు అది చాలా హ్యాపీ. అలాగే ఇంకా రిమైనింగ్ స్టూడెంట్స్ వచ్చేసరికి సెకండ్ తన తర్వాత వచ్చేసరికి బిందు నాగశ్రీ, తను కూడా లాస్ట్ ఇయర్ వివిధ కాలేజెస్లో కోచింగ్ తీసుకుని సీట్ రాని పక్షంలో మళ్ళీ లాస్ట్ ఇయర్ మా దగ్గరికి ఇక్కడికి కోచింగ్ లాంగ్ టర్మ్ జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సంవత్సరం తనకి హండ్రెడ్ పర్సెంట్ మెడికల్ సీటు వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది, మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే టీ సాధిక మా దగ్గరే లాంగ్ టర్మ్ లాస్ట్ ఇయర్ తీసుకుంది. ఈ సంవత్సరం అగైన్ మళ్ళీ మంచి కాలేజీలో సీటు కోసం మళ్ళీ కంటిన్యూ అయింది twenty five twenty five academic. ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ మంచి కాలేజీలో మెడికల్ సీటు కొట్టబోతుంది. ఈ విధంగా ఇరవై మంది స్టూడెంట్స్ విజన్ ద్వారా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం, మంచి కాలేజెస్లో సీటు కొట్టే అవకాశం ఉంది అన్నది మాకు ఇది మరింత స్ఫూర్తినిచ్చే అంశం. అలాగే ఎంసెట్ ర్యాంక్స్ విషయానికి వచ్చేసరికి ఆ, మనకి మొన్న రిలీజ్ అయిన లాస్ట్ వీక్ రిలీజ్ అయిన ఎంసెట్ రిజల్ట్స్లో సుమారుగా ఐదు వేల మంది ఐదు వేల లోపు ర్యాంకులు ఫిఫ్టీ మెంబర్స్ సుమారుగా రావడం అన్నది కూడా నిజంగా ఒక సెన్సేషనల్ రికార్డుగా నేను ఏ కార్పొరేట్ కాలేజు ఏ కాలేజెస్లో లేని విధంగా ఇంత రిజల్ట్ మీకు ఎలా సాధ్యమైందని చెప్పి ప్రతి ఒక్కరూ మమ్మల్ని అడగడం జరుగుతుంది. Four ninety nine predicted rank J Lavanya, అలాగే ఫైవ్ వన్ సిక్స్ ర్యాంక్, ఇలాగ two thousand rank, five thousand లోపు ర్యాంకులు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ వాళ్ళు వివిధ కార్పొరేట్ కాలేజెస్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఆ సరైన గైడెన్సో లేదంటే సరైన ఆబ్జెక్టివ్ టీచింగో లేదని వివిధ కారణాలతో మా దగ్గరికి రావడం, అతి తక్కువ టైంలో వాళ్ళు మంచి ర్యాంకులు కొట్టడం, వాళ్ళు అనుకున్న డ్రీమ్, వాళ్ళు అనుకున్న యొక్క యాంబిషన్ రీచ్ అవ్వడం, వాళ్ళ పేరెంట్స్ హోప్ని వాళ్ళు నెరవేర్చే విధంగా మా దగ్గర నుంచి ప్రోగ్రామింగ్ జరగడం అన్నది నిజంగా మాకు ఇది మరింత ఉత్సాహాన్ని ఇచ్చే అంశంగా మేము పరిగణలోకి తీసుకుని, అలాగే నీట్ రెండు వేల ఇరవై ఆరు ప్రోగ్రామింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. నీట్ రెండు వేల ఇరవై ఆరు ఎవరైతే విజన్లో లాంగ్ టర్మ్ జాయిన్ అయ్యే స్టూడెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రీ మెడికల్ సీట్ గ్యారంటీ అనే ఒక అంశంతో ముందుకి వెళ్ళేదానికి ఆల్ ఇండియా లెవెల్లో టాప్ లెవెల్ ప్రోగ్రామింగ్ మా దగ్గర డిజైన్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ కూడా విజన్లో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్ సెక్యూర్డ్, అలాగే మంచి కాలేజీలో సీట్ వచ్చే విధంగా మా దగ్గర ప్రోగ్రామింగ్ అనేది జరగడం జరుగుతుంది. ఈరోజు ఈ విజయం వెనుక, ఇంతమంది స్టూడెంట్స్ యొక్క సక్సెస్ వెనుక మా యొక్క టీంని నిజంగా నేను అభినందించాలి, నిజంగా అప్రిషియేట్. ఆ విషయంలో విజన్ ఒక డైరెక్టర్ అండ్ ఫౌండర్గా నేను చాలా అదృష్టవంతునని చెప్పుకోవాలి. ముఖ్యంగా మా టీం అండ్ ఫ్యాకల్టీ వచ్చేసరికి మా teachers botany and zoology, physics, chemistry, మా దగ్గర ఉన్న ఈ ఫ్యాకల్టీస్ అందరూ thirty twenty five thirty plus years experienced faculty, వివిధ కార్పొరేట్ కాలేజెస్లో చాలా సంవత్సరాల అనుభవం ఉన్న ఫ్యాకల్టీ, ముఖ్యంగా ఆబ్జెక్టివ్లో ఆరితేరిన ఫ్యాకల్టీ. ఎలాంటి ఫ్యాకల్టీతో ఇక్కడ మేము క్లాసులు చెప్పించడం జరుగుతుంది. అలాగే మేము రన్ చేసే ప్రోగ్రామింగ్ అనాలిసిస్ యొక్క ప్రోగ్రామింగ్ ప్రోగ్రామింగ్ యొక్క అనాలిసిస్ అది ఇక్కడ మేజర్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి అయినా సరే అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్, కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. టీచింగ్తో పాటుగా కౌన్సిలింగ్ అండ్ అనాలిసిస్ ప్రతి స్టూడెంట్ని మోటివేట్ చేయడం, గైడ్ చేయడం, ఇదంతా కూడా పర్ఫెక్ట్గా జరగడం, ఆ యొక్క ప్రోగ్రామింగ్ పర్ఫెక్ట్గా జరగడంలో నిజంగా మా స్టాఫ్ని నిజంగా నేను అభినందించాలి. ఇక్కడ ఉన్న ప్రతి స్టాఫ్, ప్రతి టీచరు చాలా హార్డ్ వర్క్ చేయబట్టే ఈరోజు ఎంసెట్లో ఇన్ని ర్యాంక్స్ అండ్ మెడికల్ సీట్స్ వచ్చేసరికి ఇంతమందికి అతి సామాన్య విద్యార్థులకి అతి సామాన్య విద్యార్థులకి మెడికల్ సీట్స్ రావడం అన్నది నిజంగా మాకు అది చాలా చాలా ఉత్సాహాన్ని ఇచ్చే అంశంగా, ఇది మరింత ఫ్యూచర్లో మరింత మంది విద్యార్థులకి, మరింత మంది స్టూడెంట్స్కి, ఎంతోమంది స్టూడెంట్స్కి మన సంస్థ ఒక రాజమండ్రి, ఒక ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి, మన ఏపీకి పరిమితం కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో ఎంతోమంది సామాన్య విద్యార్థులను చేర్చుకుని మరింత విధంగా మరింత ముందుకు వెళ్ళే విధంగా మేము కృషి చేయడానికి అన్ని విధాలుగా కూడా సిద్ధంగా ఉన్నాము. ఆ ప్రోగ్రామింగ్ ఆ విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క కృషికి, ఈ యొక్క సక్సెస్కి సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, అలాగే మా స్టాఫ్ అండ్ ఫ్యాకల్టీకి పేరు పేరున అందరికీ కూడా, ఈ యొక్క విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వాళ్ళకి అన్ని విధాలుగా కూడా రుణపడి ఉంటాము. NEET twenty twenty six long term admissions already తీసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, స్టూడెంట్స్, పేరెంట్స్ పేరెంట్స్ వివిధ వర్కుల్లో ఉంటారు, జాబ్ హోల్డర్స్ ఉంటారు, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు ఉంటారు, వివిధ పనులు చేసుకునే పేరెంట్స్ వివిధమైన కారణాలతో పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా ప్రతి పేరెంట్కి, మీరు మీ పిల్లల్ని మాకు అప్పచెప్పండి, మీ పనుల్లో మీరు ఉండండి. మీ పిల్లల్ని మీరు అనుకున్న గోల్, పిల్లలకు ఉన్న గోల్, పిల్లలకు ఉన్న అంబిషన్ నెరవేర్చే విధంగా మా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ మేము ఫుల్ ఫుల్ ప్లెడ్జ్గా మీరు కట్టే ప్రతి ఒక్క రూపాయి ఫీజుకి, అలాగే స్టూడెంట్ ఉన్న వాల్యుబుల్ ఎవ్రీ సెకండ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసే విధంగా కంప్లీట్ డెడికేటెడ్గా, ఎక్కడ రాజీ పడకుండా, కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్క స్టూడెంట్ ఏ విధమైన హోప్తో ఇక్కడికి వస్తారో, ఏ యాంబిషన్తో వస్తారో అది నెరవేర్చే విధంగా, నెరవేర్చుకునే క్రమంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వాళ్ళ యొక్క గోల్ని మేము అన్ని విధాలుగా మేము చేస్తామని చెప్పి అది కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఇంకోటి, ఈ అంబిషన్, ఈ యొక్క సక్సెస్లో స్టూడెంట్ కష్టం చాలా ఉంది, పేరెంట్స్ బ్లెస్సింగ్స్, పేరెంట్స్ సపోర్ట్ చెప్పలేనిది. ఆ యొక్క ఇదితోనే ఈ యొక్క సక్సెస్ కూడా అయ్యింది. మేము ఎంత మంచి టీచర్స్ని బట్టి మంచి ప్రోగ్రామింగ్ ఎక్స్ట్రాడినరీగా రన్ చేసినా ఇందులో స్టూడెంట్ సపోర్ట్స్ లేనిది ఏది పాసిబుల్ కాదు. నిజంగా స్టూడెంట్స్కి నేను మరి ఆ పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాను. చాలా కష్టపడ్డారు ప్రతి ఒక్కరు కూడా, మోర్ టైం స్పెండ్ చేశారు, మోర్ ఎగ్జామ్స్ రాశారు. ఇంకోటి ఎగ్జామ్స్ విషయానికి వచ్చేసరికి ఆ నీట్ లెవెల్ ఎగ్జామినేషన్ ఆల్ ఇండియా లెవెల్లో ఏ ఇన్స్టిట్యూషన్లో లేని టెస్ట్ సిరీస్ ఆల్ ఇండియా లెవెల్లో టాప్ టెస్ట్ సిరీస్ మేము ఇక్కడ ఫాలో అవడం జరిగింది. అది అది కూడా ఈరోజు ఈ సక్సెస్కి ఎంత రీజను. ఇక్కడికి ఇచ్చేసినటువంటి స్టూడెంట్స్ అందరికీ, పేరెంట్స్కి శుభాకాంక్షలు తెలుపుతూ మా స్టాఫ్కి, ఫ్యాకల్టీకి మరొక్కసారి వెరీ వెరీ thanks చెప్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు, నా తోటి అధ్యాపక బృందానికి, మా డైరెక్టర్ గారికి అండ్ విద్యార్థులకు అండ్ పేరెంట్స్కి, ముఖ్యంగా పేరెంట్స్కి అందరికీ కూడా కృతజ్ఞత వందనాలు చెప్పుకున్నాం. ఎందువల్లంటే ఈ సంవత్సరం ఈ విజన్ అకాడమీలో ఇంత మంచి రిజల్ట్ రావడం కారణం ముఖ్యంగా మా కృషి ఎంతున్నా పిల్లల యొక్క కష్టం. పిల్లలు మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ట్వెల్వ్ వరకు కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉన్నారు. సో ఈ కష్టానికి ఫలితం ముఖ్యంగా రిజల్ట్ దీనికి మెయిన్ స్టూడెంట్స్కే దీనికి చెందుతుంది. దీనికి పేరెంట్స్ ఎంతో మాకు హెల్ప్ చేసి వాళ్ళకి తగ్గట్టుగా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ మా అకాడమీలో చేర్చినందుకు ముఖ్యంగా పేరెంట్స్ కూడా అందరికీ కూడా Thanks చెప్పుకుంటున్నాం. సో ఈ రిజల్ట్ ఓన్లీ ఎంసెట్ నీటే కాకుండా ఎంసెట్లో కూడా below five thousand ranks number of students రావడం అన్నది ఫస్ట్ టైం అనమాట. గతంలో వచ్చినాయి, బట్ దానికి బెటర్ ర్యాంక్స్ అనేవి లోకల్లో సరౌండింగ్ కాలేజెస్లో ఎక్కడ కూడా లేని రిజల్ట్ మా అకాడమీ మా పిల్లల ద్వారా మేము ప్రూవ్ చేసుకున్నాం. అదేవిధంగా నీట్లో కూడా the best ranks. So మంచి కాలేజెస్లో ఎంబీబీఎస్ సీట్లు రావడానికి చాలామంది పిల్లలకు మాకు మోర్ దెన్ ఒక fifteen members to twenty members వరకు కూడా మనకి ఈ అకాడ ఎంబీబీఎస్ కాలేజీలో కానీ బీడీఎస్లో కానీ సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో దీనికి హెల్ప్ చేసిన ఆల్ స్టాఫ్ మెంబర్స్కి, స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా అభిన కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you.
Physics lecturer. So vision అకాడమీలో నేను త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఈ త్రీ ఇయర్స్లో కూడా ఈ సంవత్సరం వచ్చిన రిజల్ట్ ట్రెమెండస్ రిజల్ట్, చాలా ఘన విజయం సాధించని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. ఎస్పెషల్లీ నా సబ్జెక్ట్లో ఫిజిక్స్లో అయితే మనకి పర్ డే మాకు ఫైవ్ అవర్స్ ప్రోగ్రామ్ జరిగింది. రోజుకి ఐదు గంటల ప్రాక్టీస్ చేయించాం ఫిజిక్స్ ఫిజిక్స్ సబ్జెక్ట్ మీద. ఆ విధంగా మాకు ఫిజిక్స్లో టాప్ స్కోరర్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ మా టాప్ ర్యాంకర్ సాధించారు. అందుకు చాలా గర్వపడుతున్నాం. ఈ విజయాన్ని సహకరించిన మా పిల్లలకి, అలాగే మా డైరెక్టర్ గారు కోఆపరేషన్ చేసి చేయడం వల్ల మా కొలీగ్స్ అందరూ కూడా బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ అన్ని సబ్జెక్టులో కూడా ఈక్వల్గా ఫైవ్ అవర్స్ ప్రోగ్రామ్తో పర్ సబ్జెక్ట్కి రన్ చేసాం. అదే ఈ విధంగా సక్సెస్ సాధించాం. నీట్లో కంపల్సరీ మా విద్యార్థులు సుమారుగా ఇరవై మందికి గ్యారంటీ ఎంబీబీఎస్ సీట్లు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా ఈపీసెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా below five thousand ranks fifty మెంబర్స్కి వచ్చాయి. వాళ్ళందరూ కూడా మంచి కాలేజెస్ వస్తాయి. వెటనరీ సైన్స్ కానీ, హార్టికల్చర్ కానీ, ఏజీబీఎస్సీ కానీ, బీ ఫార్మసీ, వివిధ రంగాల్లో మొత్తం మా స్టూడెంట్స్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ are well settle అవుతారు. అందరూ కూడా క్వాలిఫై అయ్యారు ఎంసెట్లో కానీ నీట్లో కానీ. కాబట్టి అందరూ కూడా సక్సెస్ రేట్ సాధించారు. దీనికి మా పిల్లలకి వన్స్ అగైన్ thank you. అలాగే మీడియా మిత్రులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
నీ పేరు చెప్పు.
అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య. నాకు నీట్లో ఫైవ్ not two marks వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ సార్కి, ఇక్కడున్న మా సార్లందరికీ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నేను నీట్ అటెంప్ట్ చేశాను, కానీ నాకు one lakh eighty thousand rank వచ్చింది. కానీ నా ర్యాంక్కి ఎంబీబీఎస్ రాదు. ఇంకా సరే, ఇంకా ఎంబీబీఎస్ నా డ్రీమ్, కానీ ఇంకా రావట్లే కదా అని నేను చాలా డిసప్పాయింట్ అయ్యి ఇంకా ఎంబీబీఎస్ వద్దు, లేదు డెంటల్ ఏదో ఒకటి జాయిన్ అయిపోదాం అనుకున్నాను. కానీ అప్పుడే ఒకసారి డైరెక్టర్ సార్తో మాట్లాడితే, లేదమ్మా నీకు సీట్ నేను ఇప్పిస్తాను, అంటే నీకు కన్ఫర్మ్ గ్యారంటీగా నీకు వచ్చేలా ఇక్కడ నేను గ్యారంటీ ఇస్తానని చెప్పి నన్ను మోటివేట్ చేసి ఇక్కడ నాకు కేరింగ్ అది కూడా బాగా నచ్చేసరికి ఇక్కడ జాయిన్ అయ్యాను లాంగ్ టర్మ్ కింద.
లాంగ్ టర్మ్.
ఇప్పుడు నాకు ఫైవ్ not two marks వస్తే మంచి గవర్నమెంట్ కాలేజ్లో సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కానీ ఇక్కడ పర్సనల్ కేరింగ్ అనేది ఉంటుంది. అంటే లోగా ఫీల్ అయినా, మార్క్స్ తక్కువ వచ్చినా డైరెక్టర్ సార్ కానీ, లేదా botany sir, physics sir, zoology Satish sir కానీ, కెమిస్ట్రీ సూర్యనారాయణ సార్, ఇక్కడ టీచింగ్ అంతా కూడా కాన్సెప్ట్ బేస్డ్గా ఉంటుంది. అంటే బై హార్ట్ కింద కానీ అలా కాకుండా మనకి concept first main first preference కాన్సెప్ట్కి ఇస్తారు. ఇప్పుడు నీట్ ఎంత హార్డ్గా వచ్చినా సరే ఫైవ్ not two marks వచ్చి ఇప్పుడు ఎంబీబీఎస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే మెయిన్ సార్స్ టీచింగ్ వల్ల. ఇక్కడ ప్రోగ్రామ్ కూడా డైలీ టెస్ట్స్ ఉంటాయి, వీక్లీ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయి అన్నమాట. ఈ గ్రాండ్ టెస్టులు కూడా ఎలా అంటే అన్ని లెవెల్స్లో ఈజీ ఇస్తే ఎలా, హార్డ్ హార్డ్గా వస్తే ఎలా పేపర్ అనేది మొత్తం అన్ని విధాలుగా కూడా మళ్ళీ ప్రిపేర్ చేస్తారనమాట ఈ గ్రాండ్ టెస్టుల ద్వారా. సో విజన్లో ప్రెజర్ ఉండదు.
ప్రెషర్ లేకుండా ఎడ్యుకేషన్ ఉంటుంది.
ఇంకా ప్రెజర్ ఫీల్ అయితే కనుక మోటివేట్ చేస్తారు. లేదు ప్రెజర్ లేకుండా ఎలా అటెంప్ట్ చేయాలి, ఎలా ఫేస్ చేయాలి అన్నది డైరెక్టర్ సార్ కానీ, ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ, సత్య మ్యామ్ కానీ ప్రతి ఒక్కరు ఫ్రెండ్లీగా ఉంటారు స్టూడెంట్స్తో. చాలా నేను విజన్కి రావడం అనేది నేను బెస్ట్ డెసిషన్గా ఫీల్ అవుతున్నాను నేను తీసుకున్నాను.
ఏ ఊరమ్మా? ఏ ఊరమ్మా?
గోకవరం దగ్గర. అందరికీ అందరికీ ఇంకొకసారి thanks చెప్పుకుంటున్నాను.
నాగశ్రీ. ఆహ్, నాకు నీట్‌లో ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. ముందుసారి రాసినప్పుడు ఇంత ఫీలింగ్ రాలేదు. ఈసారి చాలా డిఫికల్ట్‌గా ఇచ్చారు పేపర్, పోయిందని అనుకున్నాం ఆల్మోస్ట్. కానీ ర్యాంక్స్ చాలా తక్కువ వచ్చాయి. నేను ఈసారి నేను కూడా ఏదో ఒకటి తీసుకుందాం అనుకున్నాను. ఎంబీబీఎస్ అయితే నాకు అసలు వస్తుందని నేను అనుకోలేదు. లాస్ట్ మూమెంట్లో ఇంకా ర్యాంక్స్ అవి తక్కువ వచ్చి వచ్చాయి. విజన్‌కి రావడం నేను నిజంగానే బెస్ట్ డెసిషన్ అని అనుకుంటున్నాను. వీళ్ళు చాలా మోటివేట్ చేశారు. వీళ్ళు లవ్ అండ్ కే కేర్, పర్సనల్‌గా కౌన్సిలింగ్ అది చాలా okay.
Like like a parents.
Like parents చూసుకుంటారు. అంటే టెస్ట్‌లవి నెక్స్ట్ ప్రతి అంటే స్టార్టింగ్ నుంచి పెట్టేవారు గ్రాండ్స్. నేను ఇంకా వీళ్ళతో గొడవ పడేదాన్ని. ఎందుకు సార్ అప్పటి నుంచే పెట్టేస్తున్నారు గ్రాండ్స్ అవి అంటే, అలవాటు అవ్వాలి కదా నీకని చెప్పి. ఇక్కడ హార్డ్‌గానే పెట్టేవారు. వాటిలోనే మార్క్స్ చూసి చాలా బాధేసేది. అలా అలా ఇంప్రూవ్ అయ్యాం. స్టార్టింగ్ నుంచి అలా గ్రాండ్స్ అవి పెట్టడం వల్లే మేము ఇప్పటి వరకు ఇలా వచ్చామని నేను అనుకుంటున్నాను. టెస్ట్స్ అవి బాగుంటాయి. టీచింగ్ కూడా బాగుంటుంది.
టీచర్స్ టీచర్స్‌లా ఉండరు యాక్చువల్‌గా పేరెంట్స్‌లా చూసుకుంటారు. బా చూసుకుంటారు సార్.
నా పేరు సాధిక. నేను లాస్ట్ టైం ఇక్కడ నుంచే కోచింగ్ తీసుకోవడం జరిగింది. నాకు లాస్ట్ టైమే వెటర్నరీ సీట్ గన్నవరంలో వచ్చింది. నెక్స్ట్ బీడీఎస్ సీట్ ఒకటి వచ్చింది. కానీ నాకు వాటికి వెళ్ళడం ఇష్టం లేదు. డాడీ కూడా వెళ్ళిపో దానికి అని చెప్పారు. కానీ డైరెక్టర్ సార్తో నేను వచ్చి చెప్పాను, సార్ నా ఏమొచ్చి ఎంబీబీఎస్, నాకేమో ఏది జాయిన్ అవ్వడం అయితే నాకు ఇష్టం లేదు, మీరే డాడీతో మాట్లాడండి అంటే డాడీని కన్విన్స్ చేసి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు నాకు ఫోర్ ఫార్టీ వన్ మార్క్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చి వన్ ల్యాక్ ర్యాంక్ వచ్చింది, సిక్స్ థౌజండ్ కేటగిరీ ర్యాంక్ వచ్చింది. నేను ఎంబీబీఎస్కి వెళ్ళ వెళ్ళడానికి మెయిన్ కారణం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడూ సార్కి నేను కృతజ్ఞత కలిగి ఉంటాను. చాలా హెల్ప్ చేశారు. డే వన్ నుంచి డే లాస్ట్ డే వరకు కూడా సార్ మాతోనే ఉండి, ఎక్కడ ఇలా ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా మనం ఒక దిక్కుని చదివాము అని అంటే ఆ డైరెక్టర్ మనతో ఇంటరాక్ట్ అవ్వడం అనేది చాలా తక్కువ, అసలు అలాంటి విషయం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ మాకు అలా కాదు. మా డైరెక్టర్ సార్ మేము ఎప్పుడు తక్కువగా I mean లోగా ఫీల్ అయినా, మేము ఎప్పుడు డిసప్పాయింట్ అయినా మాతో ఉండి మమ్మల్ని మోటివేట్ చేసేవారు. అలాగే ఫ్యాకల్టీ కూడా ఫ్రెండ్లీ ఫ్యాకల్టీ, ఎంత బాగా ఎంత బాగా చెప్తారో అంతే ఫ్రెండ్లీగా మాతో ఉంటారు. ఇలా కాదమ్మా ఇలా చెయ్యాలి అని చెప్పేవారు. స్టార్టింగ్లో వీక్లీ వీక్లీ టెస్ట్లు, కౌన్స్ క్యుములేటివ్లు అన్నీ పెట్టేవారు. లాస్ట్కి వచ్చినప్పటికీ గ్రాండ్లు చాలానే రాసాం. నాకు తెలిసినంత వరకు ఇన్ని గ్రాండ్స్ ఎవరు రాసుండ్రు. మేము వన్ ఇయర్లో మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ గ్రాండ్స్ వరకు రాసాము. నిజంగా అన్ని గ్రాండ్స్ రాయడం మాకు చాలా హెల్ప్ అయింది. పేపర్ ఎంత టఫ్గా ఇచ్చినా మేము మెయింటైన్ చేయగలిగి మ్యాక్సిమం మార్క్స్ మేము సాధించగలిగామంటే అంత విజన్ దయ. అందులోనే ఫ్యాకల్టీ మాకు చేసిన సపోర్ట్ వల్ల మేము ఇంతవరకు వచ్చాం. Not even parents కూడా అంత సపోర్ట్ చేయరండి, కానీ డైరెక్టర్ సార్ మమ్మల్ని చాలా సపోర్ట్ చేసి ఇంతవరకు మేము రావడానికి చాలా హెల్ప్ చేశారు. అందుకు సార్కి చాలా thanks. నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు కూడా చాలా thanks.
But my name is Indu Karthika. అసలు యాక్చువల్గా చెప్పాలంటే అసలు విజన్కి రావాలి అని నేను అనుకోలేదు. మా ఫాదరే నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. ఇది అక్కడ తెలుసుకొని, అందరి ద్వారా తెలుసుకొని విజన్ అకాడమీ మంచిగా చెప్తుందంట, మంచిగా సీట్లు వస్తున్నాయని అన్నప్పుడు మా డాడీ తన ఒపీనియన్ తోటి నన్ను ఇక్కడ జాయిన్ చేశారు. అసలు నాకు ఏం తెలియదు ఈ కాలేజ్ కోసం, అంతా మా డాడీయే ఇది ఇలా ఇది అలా అని చెప్పి జాయిన్ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, నేను పాత కాలేజీలో చేసిన అంత ఎగ్జామ్స్ ఇక్కడ అసలు ఇక్కడే చూసాను నేను ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా ఉంది ఒక స్టూడెంట్ అయినందుకు ఇక్కడ విజన్ అకాడమీలోని.
చెప్పలేను ఆ వర్డ్స్. మా డైరెక్టర్ సార్ అయితే యాజ్ ఎ ఫాదర్గానే మమ్మల్ని అందరినీ చూశారు. ఒక కేరింగ్ కానీ ఏది కావాలంటే అది ఇచ్చేవారు. మీకు అసలు ఏం కావాలన్నా రండి నన్ను అడగండి అని చాలా అంటే చాలా కేరింగ్గానే చూశారు. మా స్టాఫ్ కోసం అయితే ఏ డౌట్ అడిగినా సిన్స్ బేసిక్ నుంచి బేసిక్ నుంచి చెప్తారు అసలు. వాళ్ళకి, మా డైరెక్టర్ సార్కి, మా స్టాఫ్ అందరికీ చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను నేను. I never forget the Vision Academy. That's it.
నా పేరు సాయి రేష్మ. నేను విజన్ అకాడమీలో షార్ట్ టైం టూ మంత్స్ తీసుకున్నాను. నాకు ఈఏపీసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో five thousand three hundred rank వచ్చింది. దీనికి మెయిన్ రీజన్ నేను విజన్ అకాడమీ అనే చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రోగ్రామింగ్ వల్ల, టెస్ట్ సిరీస్ వల్ల, ఫ్యాకల్టీ వల్లే నేను ఇంత ర్యాంక్ నాకు వచ్చిందని నేను చెప్పగలుగుతున్నాను. ఇక్కడ top exams, daily test, weekly test ఇవి మేము చాలావే రాసాము. వాటి వల్ల మాకు కొంచెం ఎక్స్పీరియన్స్తో ఎప్సెట్ నే ఈ ఎపిసెట్ నేను బాగా రాయగలిగానని నేను చెప్తున్నాను. Thank అంటే నేను సజెస్ట్ చేస్తున్నాను.
స్టూడెంట్స్కి విజన్లో ఎందుకు జాయిన్ అవ్వాలో ఎలా సజెస్ట్ చేస్తారు? Paper explanation.
ఇక్కడ ఎప్పుడు టెస్ట్ జరిగిన ప్రతిసారి ఫ్యాకల్టీ వచ్చి పేపర్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. డౌట్ క్లారిఫికేషన్ జరుగుతుంది ఎప్పటికప్పుడు. డైలీ వీక్లీ టెస్ట్ పేపర్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఈ విజన్కి రావడం నేను నిజంగా నా ఇది ఒక బెస్ట్ డెసిషన్ అని నేను అనుకుంటున్నాను. నేను విజన్ని ఎవరికైనా సజెస్ట్ చేస్తాను. ఒకవేళ మీరు షార్ట్ నేను ఓన్లీ షార్ట్ టైం టూ మంత్స్లోనే ఆబ్జెక్టివ్ నాలెడ్జ్ ఏం లేకుండా ఇక్కడ వచ్చి టూ మంత్స్ నేర్చుకుంటేనే నాకు ఫైవ్ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. సో నేను విజన్కి చాలా రుణపడి ఉంటానని చెప్తున్నాను. Okay, thank.
నమస్తే అండి. నెక్స్ట్ ఆల్, నా పేరు వచ్చి శ్రవంతి. నేను ఇక్కడ మా పాపని జాయిన్ చేశాను విజన్ అకాడమీలో. షార్ట్ టర్మ్కి జాయిన్ చేశానండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో అందరికీ, ఫ్యూచర్ డాక్టర్స్ అందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నాను, అండ్ ఫ్యూచర్ ఇంజనీర్స్కి. అండ్ మా పాప వచ్చేసి ఇక్కడ షార్ట్ టర్మ్ జాయిన్ అయ్యిందండి. తను ఫస్ట్ నుంచి K V student. Short term join అయ్యాక యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ నుంచి తనకి నేను చెప్తూనే ఉంటా, మంచి డాక్టర్ కావాలి, మంచి డాక్టర్ కావాలి, నువ్వు సిబిఎస్ఈ స్టూడెంట్ అంటే తను ఎప్పుడు బ్రెయిన్కి తీసుకోవాలా. బట్ ఏంటంటే మన షార్ట్ టర్మ్లో ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చింది. కానీ ఇంకా చాలు, నువ్వు ఎంసెట్కి కంటిన్యూ అయిపో, ఇక నీకు లాంగ్ టర్మ్ అనేది వద్దు అని నేనే మళ్ళీ కన్విన్స్ అయిపోయి తను చేస్తే, తను మళ్ళీ నాకు మన ఎవరైతే ఫిజిక్స్ సార్స్ ఇక్కడ డైరెక్టర్ సార్స్ ఉన్నారో వాళ్ళతో నన్ను మోటివేట్ చేయించేలాగా అయిపోయింది ఇక్కడికి వచ్చినాక. సార్ మీరు కొంచెం మా మదర్కి మీరు చెప్పండి సార్, ఇక్కడ జాయిన్ చేయమని అని చెప్పి దొంగతనంగా ఫోన్ చేయించి నాకు రిక్వెస్ట్ చేసి తను ఇక్కడ ఇప్పుడు present long term BiPC student అండి, నీట్ కోచింగ్ తీసుకుంటుంది.
అండ్ నెక్స్ట్ సార్, ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే మనకి సక్సెస్ అయ్యారో, నేను ఇంకా మీకు కూడా ఇంకా వాళ్ళ సక్సెస్తో పాటు మీకు కూడా కొన్ని డ్రీమ్స్ ఇంకా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎయిటీ పర్సెంట్ మీరు డ్రీమ్ చేస్తే మన విజన్ అకాడమీ నుంచి ఇంకా ఎక్స్ట్రా పంపించగలే కెపాసిటీ మనకు ఉంది, మీకుంది.
నైంటీ నైన్ పర్సెంట్ ఉంది.
Yes sir. So మీరు ఇంకా బాగా డ్రీమ్ చేస్తే ఖచ్చితంగా నేను అష్యూరెన్స్ చేయగలను. మా పాపని మళ్ళీ నెక్స్ట్ నేను ఇదే సక్సెస్ఫుల్ పేరెంట్గా నేను కూడా వచ్చి మాట్లాడాలని కోరుకుంటున్నాను సార్, ఖచ్చితంగా. And thank you sir. All the vision అనేది ఏంటంటే దానికి ఓన్ స్టాండర్డ్ ఉంది. ఖచ్చితంగా వచ్చి not never give up అనేది స్టాండర్డ్ మీద వాళ్ళు బేస్ అయ్యి ఉంటారు. అండ్ మన ఎవరైతే ఫిజిక్స్కి సంబంధించిన ఫ్యాకల్టీ లేదా బోటనీ సార్ కానీ, ఎవరైతే మనకి బయాలజీ సతీష్ బాబు గారు కానీ, లేదా మన ప్రిన్సిపల్ మేడం ఫ్యాకల్టీ అసలు చాలా చాలా బేబీ ఫీడింగ్ లాగే చూస్తారు ఇక్కడ. మ్యాక్సిమం ఒక బేబీ ఫీడ్ ఎలా అయితే ఉంటుందో చెప్తున్నాను కదా సార్, తనకు అసలు ఇంట్రెస్ట్ లేదు. అలాంటిది తను నన్ను కన్విన్స్ చేసి నేను గ్యారంటీ చేస్తా, గ్యారంటీ చేస్తా, గ్యారంటీ చేస్తా, ఇదే మాట మీద స్టిక్ అయ్యి ఇప్పుడు తను చేస్తుంది హార్డ్ వర్క్. చూడాలి sir, by God grace. Thank you, thank you sir.